హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము ఉసిరికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. ఎలా పెడుతున్నామో చూడండి దీని ప్రాసెస్ మొత్తం. ఫస్ట్ ఉసిరికాయలను అయితే ఒక ప్లేట్లో తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అవన్నీ ఒక క్లాత్లో కానీ ఒక పేపర్లో కానీ వేసుకొని తడి ఆరే వరకు అయితే అట్లే ఒక 5 మినిట్స్ వరకు అలానే ఉంచండి. నేనైతే ఒక పేపర్లో వేసి తడి ఆరే వరకు అలానే ఉంచి వాటిని నీట్గా తుడుచుకున్నాను. వాటిని తుడుచుకున్న తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని అందులో అయితే ఈ ఉసిరికాయలను వేసి కొంచెం గోలించుకోవాలి. ఆ ఉసిరికాయలు కూడా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉసిరికాయలను అయితే గోలించుకోవాలి. చూడండి, ఇట్లా నేను ఎలా వేసానో అలా వేసుకోవాలి. ఉసిరికాయలు కొంచెం లో ఫ్లేమ్లోనే గోలించుకుంటే లోపల అది ఉడుకుతుంది కదా, మెత్తగా అవుతాయి. నేనైతే ఇలా గోలించుకున్నాను చూడండి. అవి టోటల్ లో ఫ్లేమ్లోనే పెట్టాను. పెట్టి ఇట్లా గోలించుకున్నాను. అవన్నీ గోలిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అవన్నీ ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి మనకి ఏమేమి మసాలాలు ఏంటేంటి వేస్తామన్నది నేను వాటిని చూపించి వాటిని వేయించుకుంటున్నాను చూడండి. ఫస్ట్ అయితే మెంతులు తీసుకున్నాను. కొన్ని మెంతులు, మళ్ళీ ఆవాలు, అందులోకి సరిపడా ఆవాలు, మళ్ళీ అవి రెండు మిక్స్ చేసుకుంటూ నేను లో ఫ్లేమ్లోనే పెట్టి వాటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే గోలించుకుంటూ ఉన్నాను. తర్వాత అందులో జీలకర్ర వేసాను. జీలకర్ర వేసిన తర్వాత ఇవి అయితే మొత్తం పొడి మొత్తం మిక్సీ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇది మెత్తగా చేసుకోవాలి పౌడర్ అయితే. నేనైతే చూడండి ఇలా నేను చూపిస్తున్నాను, ఇలా మెత్తగా అయితే చేసుకున్నాను ఈ పౌడరు. ఇది మళ్ళీ ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు తీసుకొని అవి మరీ మెత్తగా దంచకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మళ్ళీ నేనైతే సపరేట్ ఆయిల్ అయితే మళ్ళీ సపరేట్గా నేనైతే ఇందులో ఏమేమి వేస్తున్నానో చూడండి. మళ్ళీ ఒక బౌల్ పెట్టుకొని అందులో అయితే జీలకర్ర, మెంతులు, ఆవాలు మూడు వేసి అయితే నేను బాయిల్ చేసుకుంటున్నాను. ఇవి లైట్గా గోలించుకోవాలి, మరీ మాడిపోయేలాగా కాకుండా నార్మల్గా గోలించుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి గోలించుకోవాలి ఇవి కూడా. తర్వాత ఇది ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి గోలించుకున్న తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఫస్ట్ ఇందులో ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇది కొంచెం మరీ హీట్ ఉన్నప్పుడు అయితే వేసుకోవద్దు, కొంచెం హీట్ తగ్గినాకనే వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక బౌల్లో అయితే నేను కారం క్వాంటిటీ అయితే చూడండి, నేను అవి కొలతలు తీసుకొని అందులో పెట్టేసుకున్నాను. గ్లాసు అందులో పౌడరు, కారము, ఉప్పు, మెంతులు, జీలకర్ర, ఆవాలు అవన్నీ పొడి చేసింది అది ఎల్లిపాయలు కచ్చాపచ్చ దంచుకున్నా కదా, ఇవన్నిటిని కలిపి టోటల్ మిక్స్ పౌడరు అవన్నీ మొత్తం కలుపుకోవాలి నీట్గా. అలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో అయితే మనం ఆయిల్లో అయితే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఉన్నాం కదా, అది చల్లారిన తర్వాత ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. టోటల్ కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి ఈ కన్సిస్టెన్సీలో మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో అయితే మళ్ళీ ఉసిరికాయలు వేసుకోవాలి. ఉసిరికాయలు వేసుకొని కలుపుకోవాలి. ఎప్పుడు పచ్చడిని అయితే మా అమ్మనే పెడుతుంది, నేనైతే ఎప్పుడు పెట్టలే. ఫస్ట్ టైం నేను మా చెల్లెనైతే ట్రై చేసాము, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇది కూడా మా మమ్మీని అడిగే మేమైతే ఎలా చేయాలని ప్రాసెస్ మొత్తం మా అమ్మని అడిగే మేము చేసాము, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా అమ్మ ఎప్పుడు ఉసిరికాయ పచ్చడి ఏ పచ్చడి పెట్టినా కానీ లాస్ట్లో అయితే అన్నం కలిపి పెడుతుంది. వేడి వేడి అన్నంలో ఆయిల్ వేసి అయితే ఇట్లా కలిపి తినిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలానే చేస్తారా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Taste మాత్రం చాలా బాగుంది. Okay, bye.